హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అథర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా యొక్క DNA astrology ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా మనం భావాల సంబంధాలని ఆధారంగా చేసుకుని ఒకరి యొక్క జీవితంలో సంభవించే అనేక అంశాలని DNA astrology ప్రకారంగా చెప్పుకుంటూ వస్తున్నాం. ఆ క్రమంలో ఇది కొద్దిగా సెన్సిటివ్ అయినటువంటి విషయమే, కానీ మన సబ్జెక్ట్ ప్రకారంగానే మనం ముందుకెళ్తున్నాము, ఎవరిని ఉద్దేశించి చెప్పింది కాదు. అదేమిటంటే, దొంగతనము చేసే గుణము ఒక జాతకాన్ని చూసి వీరికి ఉంటుందా అని ఏ విధంగా కనుగొనగలము? సాధారణంగా దొంగతనం చేసేవారు వారి యొక్క జీవనంగా చేసుకుని దొంగతనం చేస్తుంటారు, వారు వృత్తిగా చేసుకుని దొంగతనం చేస్తుంటారు. అంటే ఏమిటి, దోపిడీ చేస్తుంటారు. కావాలంటే ఆ సందర్భంలో హత్యలు కూడా చేస్తుంటారు, అత్యాచారాలు కూడా చేసి వారికి కావలసినటువంటి ధనాన్నో లేదా ఆభరణాలను దొంగతనం చేసుకుని వెళ్తుంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే అంశము ఇది కూడా దొంగతనమే, కానీ ఇది ఒక అడిక్షన్గా మారి ఉంటుంది, ఒక అలవాటుగా మారి ఉంటుంది. అదేమిటి దొంగతనం ఏమిటి అలవాటుగా మారడము అంటే, ఇది కూడా వ్యసనమే.
పెద్ద పెద్ద కుటుంబాల్లో కూడా ఇలా సంభవిస్తుంటాయి. వారికి డబ్బులు కొరతే కాదు, సౌకర్యాలు కొరతే కాదు, వారి జీతము లక్షల్లో ఉంటుంది, వారి కుటుంబ సభ్యులు కోటీశ్వరులుగా ఉంటారు, మంచి లగ్జరియస్ లైఫ్ని అనుభవిస్తుంటారు. కానీ వారికి తెలియకుండానే వారికి చెయ్యి అక్కడ ఉన్నటువంటి సెల్ ఫోన్ తీసుకుందామనో, లేదా వారికి తెలియకుండానే వాళ్ళ యొక్క గుణం ఏం చేస్తుందంటే ఒక పెన్ తీసి జోబులో పెట్టుకుందామనో, లేదా వాళ్ళకి కంటికి ఇంపుగా కనబడినటువంటి వస్తువుల్ని కానీ దాచిపెట్టుకుందామన్నటువంటి ఆలోచన కలుగుతుంది.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
వారి ఇంటిలో దొంగతనం చేసినా లేదా వేరే ఇంటికి వెళ్ళినప్పుడు దొంగతనం చేసినా దొంగతనం దొంగతనమే కదా, దాంట్లో ఏమాత్రం తేడా లేదు. అంటే ఒకరి అనుమతి తీసుకోకుండా, నేను ఆ వస్తువుని తీసుకుంటాను అని అడగకుండా, వారికి తెలియకుండా వేరే వారి యొక్క వస్తువుని తీసుకోవడమే దొంగతనం. అయితే ఈ దొంగతనం వెరైటీగా ఉంది. అయితే దానికి ఆ దొంగతనానితో పాటు వారి యొక్క జీవనము అదేగా మార్చుకుంటారంటే లేదు, అది అలవాటు. కొంతమందికి కొన్ని కొన్ని అలవాట్లు ఉంటాయి. కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు ఆ అలవాటు ఎంత దాచిపెట్టుకోవాలనుకున్నా కానీ దాగదు. కొంతమంది బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక మర్యాద కొరకైనా కానీ టీ తాగుతారా, కాఫీ తాగుతారా, వాళ్ళు మర్యాద కొరకైనా కానీ స్వీటు హాట్ అవి తెచ్చిపెట్టినప్పుడు, లేదండి ఇప్పుడే తినేసి వచ్చామండి, మేము ఇప్పుడే అక్కడ బజార్లో దిగి కాఫీ తాగినామండి అని అంటారు. కానీ ఏమి జరిగి ఉండదు అక్కడ. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ మొహమాట పడ్డప్పుడు కొంతమంది అందులో అందరికంటే ముందు ఆ ప్లేట్ తీసుకొని తినేస్తుంటారు. అది వారి అలవాటు. ఇలాగా కొన్ని బిహేవియర్స్ని వారి జన్మతహా తీసుకొచ్చుంటారు. అది దేంతో రిలేట్ అవుతుందంటే మనం చెప్పుకుంటున్నటువంటి DNA ఆస్ట్రాలజీతో కనెక్ట్ అవుతుందా అని మనం పరిశీలించినప్పుడు మా యొక్క అనుభవంలోకి అనేక జాతకాలని పరిశీలించినప్పుడు వీరిలో ఈ గుణం ఉందా అనేసి మనం అడిగితే అవునండి ఎగ్జాక్ట్లీ అలాగే ఉందని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇలా ఒక జాతకాన్ని చూసే మనం ఒక నిర్ణయానికి వచ్చేస్తామా? రాము కదా. అలాగే అనేక జాతకాలని పరిశీలించినప్పుడు ఎక్కువగా ఈ యొక్క దొంగతనము చేయాలన్నటువంటి ఆ మెదడులో పురుగు తొలచడం అంటారు చూడు, ఆ ఆలోచన, అది ఒక అలవాటు. వేరే వాళ్ళు మన ఇంటికి వచ్చారు, వారు తప్ప ఇంకెవరూ రాలేదు. వారు వెళ్ళిన తర్వాత మన ఇంట్లో ఒక వస్తువు కనబడలేదు. అది పెద్దగా విలువైన వస్తువు అయితే కాదు, ఒక 100 రూపాయలు పెట్టినా కొనుక్కోవచ్చు. కానీ ఆ వస్తువే కనబడకపోయినప్పుడు అప్పుడు అందరూ ఏమనుకుంటారు, మనమే ఎక్కడైనా పెట్టేసి మర్చిపోయినా మేము మళ్ళీ చూద్దాంలే అని వదిలేస్తాం. కానీ అది ఎవరైతే వచ్చారో వారికి అలవాటు ఉంటుంది. అలాంటి వారు ఏ కర్మా రిజిస్టర్తో పుట్టి ఉంటారు అనేది ఇప్పుడు మనం చూస్తున్నాము. దానికి బాబా సంబంధం ఏమిటి, గ్రహ సంబంధం ఏమిటి అన్న విషయాలు కూడా పరిశీలిస్తాం. ఇది చాలా చిన్న విషయం. అంటే ఈ విషయాలన్నిటి కూడాను మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీతో కనుక్కొని వచ్చారంటే ప్రతి విషయాన్ని మనము ఒక జాతకం నుండి బయటికి తీయొచ్చు. కానీ అది కొంతమందికి మనం చెప్తే ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. కాకపోతే మన దగ్గరగా విద్యార్థులుగా నేర్చుకున్నటువంటి వారికి ఇలాంటి విషయాలు పరిశీలించి వారికి చెప్పకపోయినా సమస్య లేదు. కానీ మీకంటూ ఒక సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది రావడానికి అవకాశం ఉంది కదా. అందుకని నేను ఇక్కడ దీని గురించి ప్రస్తావిస్తున్నాను. ఇది ఒక టిప్ అనుకోండి. ఒకరి జాతకములో ఇలాంటి గుణము ఉంది అని తెలుసుకోవడానికి ఒక రహస్యం అని కూడా అనుకోండి. జనరల్గా వీరి కుటుంబాలలో బుధుని కర్మ అనేది కనెక్ట్ అయి ఉంటుంది. బుధుని కర్మ రిజిస్ట్రీ కలిగిన నక్షత్రాలు మీకు తెలుసు కదా, రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ నక్షత్రాలు. ఈ మూడు నక్షత్రాల్లో రాశి పడిన నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడిన నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రం కానీ ఉండాలి. ఇది నెంబర్ 1 పాయింట్. అలా ఉండి వారి జాతకములో లగ్నములో నుంచి నాలుగవ భావము, నాలుగవ భావాధిపతి గుర్తు తెచ్చుకోండి. అదేవిధంగా ఎనిమిదవ భావము, ఎనిమిదవ భావాధిపతిని తీసుకోండి.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా త్రిశక్తి డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఇక్కడ ఎనిమిదవ భావం అంటేనే జ్యోతిష్ శాస్త్రంలో సంప్రదాయ జ్యోతిషంలోనే చెప్తారు, అది దొంగతనాలు చేయడానికి ఉపయోగించే భావముగాను, హత్యలు, అత్యాచారాలు, దోపిడీ అంటే కొల్లగొడతారు చూడండి, ఇలాంటి విషయాల్ని తెలియజేసే భావంగా 8వ భావం చెప్తాం. అయితే మనకు ముందుగానే దొంగతనం జరిగేది 8వ భావం అయితే, మనకు తెలియకుండా మనకు వెనుక ఉండి రహస్యంగా చీకటిలో దొంగతనం చేసే భావం 12వ భావంగా మనం తీసుకుంటాం. ఇలాగా ఒక్కొక్క భావానికి సంబంధించినటువంటి కారకత్వాలు కానీ, ఈ 12 భావాలకు సంబంధించినటువంటి బంధుత్వ కారకత్వాలు కూడా మనకు తెలిసి ఉండాలి. మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలకి ఏ ఏ భావాల్ని మనము కారకత్వాలుగా తీసుకుంటామనే విషయాలు కూడా తెలిసి ఉండాలి. ఇది ఒక వ్యాస్ట్ సిలబస్. దీంట్లో మనము తీసుకునే అంశాలు చిన్నవిగా ఉంటాయి. మొత్తం కలిపి చూసినప్పుడు ఒక మహాసముద్రంలాగా అనిపిస్తుంది, అంతే తేడా. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏమిటంటే, ఈ 4వ భావము, 4వ భావాధిపతి, దీనితో 8వ భావము 8వ భావాధిపతి సంబంధపడడం. ఉదాహరణకి లగ్నం ఏదో ఒకటి అనుకుందాం. లగ్నము నుండి 4వ భావములో 8వ భావాధిపతి వెళ్ళి కూర్చోవడం. బాగా పెక్యులర్గా నేను చెప్తున్న విషయం గమనించండి. 4వ భావములో 8వ భావాధిపతి వెళ్ళి కూర్చుంటున్నారు, కానీ 4వ భావాధిపతి 8వ భావములో కూర్చోవడం అనేది నేను చెప్పలేదు. ఇది గమనించాలి. అది వేరే కాంబినేషన్. జనరల్గా మనము అలవాటుగా మార్చుకుని చేసే దొంగతనము మన ఇంటికో లేకపోతే మనం ఎక్కడికైనా బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు చేసేదో, లేదా ఒక హోటల్కి వెళ్ళినప్పుడు, ఒక పిక్నిక్ వెళ్ళినప్పుడు, ఒక చోటకి మనం వెళ్ళినప్పుడు చేసేది, ఇది అలవాటు. అంత పెద్ద వస్తువుల్ని దొంగతనం చేయకపోవచ్చు, కానీ దానినే జీవనంగా చేసుకుని దానితోనే దోపిడి కొట్టి కోట్లు సంపాదించాలనుకున్న వారు వారి యొక్క కర్మ రిజిస్ట్రీ చూసినట్లయితే శని కర్మ మరియు రాహు కర్మ కనెక్ట్ అయి ఉంటుంది. దాని గురించి మళ్ళీ ఒక రోజు మాట్లాడతాం. ఇప్పుడు మనము ఒక అలవాటుగా, ఒక వ్యసనంగా మన చెయ్యి ఆగదాడ అది ఎత్తుకునేద్దామనే ఆలోచన మనసులో, ఆ మనసు పొరల్లో, ఆ మెదడులో పురుగు తొలిసినట్టుగా ఉంటుంది. దానికి కాంబినేషన్ ఏమిటంటే 4వ భావములో 8వ భావాధిపతి వచ్చి కూర్చోవడం, లేదా 4వ భావాధిపతి 8వ భావాధిపతి కలిసి 8వ భావంలో ఉండడం.
నాలుగవ భావాధిపతిని ఎనిమిదవ భావాధిపతి దృష్టిని పెట్టి చూడడం, దీనితో పాటు నాలుగవ భావములో రాహువు ఎనిమిదవ భావాధిపతి ఉండడం, లేదా ఎనిమిదవ భావములో రాహువు తర్వాత వచ్చి నాలుగవ భావాధిపతి కలిసి ఉండడం, ఇవి తీసుకోవాలి. అప్పుడు నాలుగవ భావంలో రాహు ఉంటే దానికి 180 డిగ్రీలో కేతువు ఉంటారు కదా ఎక్కడో ఒక భావంలో, దానికి దీనికి సంబంధం లేదు. నేను చెప్పేది ఏంటంటే గ్రహాల యొక్క అమరికను గురించే. ఇలాంటి కాంబినేషన్ కానీ ఉంటే వారికి దొంగతనం చేసే అలవాటు అలవోకగా వచ్చేస్తుంది. అయితే ఇక్కడ బాగా గమనించండి, ఇక్కడ రోహిణి, ఉత్తర మరియు పూర్వాషాఢ నక్షత్రాలలో ఈ మూడు నక్షత్రాలలో ఆ కుటుంబంలో పుట్టి ఉండాలి. అలా పుట్టి ఉన్నప్పుడు వారి జాతకములోనే నాలుగవ భావములో రాహువు లేదా ఎనిమిదవ భావంలో రాహు ఉండడం, నాలుగవ భావాధిపతితో ఎనిమిదవ భావాధిపతి కలిసి ఉండడం, లేదా ఎనిమిదవ భావాధిపతి నాలుగవ భావంలో ఉండడం, ఎనిమిదవ భావాధిపతి దృష్టి నాలుగవ భావాధిపతి పై పడడం, ఇలాంటి వారికి మాత్రమే ఈ అడిక్షన్ లాగా, ఒక వ్యసనము లాగా దొంగతనం చేసే గుణం అనేది వస్తుంది అనేది మనము అనేక జాతకాలను పరిశీలించినప్పుడు తెలుసుకున్నటువంటి విషయం. ఇది మీ యొక్క పరిశోధనకు, మీ యొక్క జాతక పరిశీలనలో ఇలాంటి సంభవించినప్పుడు ఇది 1000% అక్యురేట్గా కనెక్ట్ అవుతా ఉంది. శుభం.